హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు gawri Devi prasadamu తయారు చేసి చూపిస్తానండి. వాటికి కావాల్సిన పదార్థాలు అండి. ఇవి రైస్ అండి. ఒక మూడు కప్పుల వరకు రైస్ తీసుకుంటున్నాను. బియ్యాన్ని వేయించుకోవాలండి. తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. ఇవి కూడా వేయించుకోవాలి. వేయించుకొని పొట్టు తీసుకుంటే ఇది హాఫ్ కప్పు వరకు అవుతుంది అనమాట. తర్వాత కాస్త యాలకులు వేసుకోవాలండి. మూడు కప్పుల బియ్యం కదండి, ఇది ఒక కప్పున్నర వరకు పంచదార సరిపోతుంది. తగినంత పాలు అండి, ఇవి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకుంటున్నాను. బియ్యము వేయించుకోవాలి. ఇందులోనే యాలకులు వేయించుకో వేసుకొని వేయించుకోవాలి. వేగిపోయిందండి. తర్వాత పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కూడా వేగినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి రైస్ని. ఇవి పొట్టు తీసి పెట్టుకోవాలండి పల్లీలు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పొట్టు తీసేసుకుంటున్నాండి యాలకులు. పిండి రెడీ అయిందండి. ఇప్పుడు పల్లీలు పట్టుకుంటాను. అంతే అండి. ఇది పిండిలో కలుపుకోవాలండి. తర్వాత పంచదార మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్ మీద ఇది తీసుకుంటున్నా అండి. హాఫ్ కంటే కొంచెం తక్కువ ఉంది. ఓకే అండి, పంచదార పౌడర్ రెడీ అయిందండి. పిండిలో పోసుకోవాలి. ఇప్పుడు కలుపుకొని పాలు పోస్తూ ప్రసాదం తయారు చేసుకోవాలి. అంతే అండి. అంతా కలుపుకొని మిల్క్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ అమ్మవారికి ప్రసాదం రెడీ చేయడమే అండి. gawri Devi prasadam అంతే అండి, తయారు చేసుకోవడమే.
అంతే అండి, మనకు నచ్చిన ఆకారంలో చేసుకోవచ్చు. అంతే అండి, అయిపోయింది. కాకపోతే నేను కొంత పిండి తీసిన అండి, అంతా చేస్తలేను, కొంత పిండి పక్కకు పెట్టిన, కొంత ఇంట్లో తీసుకున్నాండి. దీంతో మనం పాకం ముద్ద చేసుకోవచ్చు అనమాట. ఎవరిష్టం వాళ్ళదనమాట. పాకం అంటే ఆల్రెడీ ఇంట్లో పంచదార కలిపినాం కనుక ఒట్టిగానే తినేయచ్చు దీన్ని. అంతే అండి, gawri Devi prasadam రెడీ అయిందండి. మీరు ఇంట్లో చేసుకొని చెప్పండి, నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా వచ్చిందో.